కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహార సమీపంలో బిల్లవాక రోడ్డు మార్గంలో తేటగుంట నుంచి తుని నుంచి స్కూల్ పిల్లల్ని తీసుకొస్తున్న బస్సు అదుపు తప్పి యాక్సిడెంట్ చేసిన ఆర్టీసీ డ్రైవరు, స్వల్ప గాయాలతో పిల్లలు. కరెంట్ పోల్ను గుద్ది ఆ సమీపంలో కరెంట్ లేని వల్ల యాక్సిడెంట్ నుంచి బయటపడిన పిల్లలు.
బాబా డ్రైవర్ ఏం జరిగింది? ఏం జరిగింది?
వస్తున్నాను.
ఏం జరిగింది చెప్పు.
రన్నింగ్ లోని టాటర్ ఇక్కడ ఉన్నదన్న. ఇక్కడ ఉంటే టాటర్ ఇక్కడ ఉన్నది, స్టీరింగ్ కట్ అవ్వక స్టీరింగ్ నేను బండికి తగిలిచ్చి స్టీరింగ్ ఆటు వల్ల, స్టీరింగ్ ఆటు వల్ల సైడ్ బండికి తగిలి.
స్టీరింగ్ పట్టేసిందా? ఆర్ట్ వల్ల ఓవర్ స్పీడ్ లో వస్తున్నావు అంట నువ్వు.
ఓవర్ స్పీడ్ ఏం లేదు, ఓవర్ స్పీడ్ లేదండి, ఓవర్ స్పీడ్ ఏమీ లేదండి, ఓవర్ స్పీడ్ లేదు.
ఓవర్ స్పీడ్ అని చెప్తున్నారు పిల్లలు, చెప్తున్నారు. అబద్ధం ఆడుకో. ఎందుకంటే ఎదురున్న టాటర్ నీకు కనపడలేదా?
అబద్ధం దేనికన్నా
బ్రేక్ కొట్టచ్చు కదా, బ్రేక్ కొట్టచ్చు కదా అలాంటప్పుడు.
కనబడ్డది, కంట్రోల్ అవ్వలేదు, కంట్రోల్ అవ్వలేదు, స్పీడ్ రాలేదండి, స్పీడ్ రాలేదండి.
అంత స్పీడ్లో వస్తే కంట్రోల్ అవ్వదు, అంత స్పీడ్లో కంట్రోల్ అవ్వదు. ఏ ఊరు మీది?
జాగ్రత్తపట్నం
జనార్దపట్నం మీది. ఎప్పటి నుంచి తోలుతున్నావు బస్సు?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరమా? కాండ్రడ్ బేసికా?
స్పీడ్ రాలేదండి, స్పీడ్ రాలేదు.
సరే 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 సరే. ఇంతమంది ప్రాణాలతో నువ్వు ఆడుకున్నావు అంటే ఎంత నామయ్యా నీకు? డ్రైవింగ్ చేసావంటే మీరు ఎట్లా సరే కానీ పిల్లలతో ఆడుకోకూడదు, స్కూల్ పిల్లలు. ఏంటి తమ్ముడు నీకేం తెలియంది? పళ్ళు తెలియదు. ఇంకెవరికైనా తెలియదా గాయాలు? అమ్మా నీకేం తెలియదమ్మా? చేయి నొప్పి వస్తుందా? మీదేవురమ్మా?
వెంకటనారాయణ.
మీది? నీకేం తెలియా? డ్రైవర్ ఫాస్టేనా? ఎంత ఫాస్ట్లో వస్తున్నాడు? కాదు స్పీడ్లో వస్తున్నాడు డ్రైవరు.
మేము వెనకాల పడుకున్నామని కూర్చున్నాం. తగిలేహే మాకు.
నువ్వంటారా? నీకు ఏం పర్లేదా? నువ్వు చూసావా బస్సు ఎంత ఫాస్ట్గా వస్తుందో? చూడలేదా? పడుకున్నావా? ఏడు ఎక్కడి నుంచి ఎక్కువ నువ్వు? తేటకుంటలో పడుకున్నా. తునిలోనా? తుని నుంచి వస్తుందా?
మేము తుని
ఈ ముక్కు తగిలిందా? ఎస్ఐ గారు వస్తున్నారు, ఫోన్ చేశాను.
ఏం కాదు,
వైర్లు వైర్లు వైర్లు.
మన హ్యాండ్ బ్యాగ్ ఎవరికి ఇచ్చాడు?
ఏంటి హ్యాండ్ బ్యాగ్?